హలో అండి, welcome to A S collections journey. మన ఛానల్లో ఈరోజు ఫ్యాబ్రిక్ వచ్చేసి జిమ్మీ చుప్ ఫ్యాబ్రిక్ అండి. జిమ్మీ చుప్ ఫ్యాబ్రిక్లో మొత్తం త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. జిమ్మీ చుప్ ఫ్యాబ్రిక్ చాలా షైనీగా, చాలా బౌన్సీగా ఉంటుందండి. క్లాత్ శారీస్కి బాగుంటుంది, లాంగ్ ఫ్రాక్స్కి బాగుంటుంది. మొత్తం క్లాత్ లెంత్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ నుంచి సెవెన్ మీటర్స్ ఉందండి. అంటే మీరు పెద్దగా రిచ్ పళ్ళు తీసుకోవచ్చు అండ్ బ్లౌజ్ పీస్ కూడా అందులోంచే వస్తుంది. మొత్తం లాంగ్ ఫ్రాక్స్ అయితే పెద్దవాళ్ళకైతే ఒకటి అవుతుందండి. బిలో టెన్ ఇయర్స్ పిల్లలకైతే టూ లాంగ్ ఫ్రాక్స్ కూడా అవుతాయండి. చాలా బౌన్సీగా ఉంది క్లాత్. ఇందులో మొత్తం త్రీ కలర్స్ ఉన్నాయండి అవైలబుల్గా. Cement colour, maroon colour and pastel pink. Pastel pink అంటే బేబీ పింక్ అండి. మెరూన్ కలర్లో మిర్రర్స్ కూడా ఉన్నాయండి. Cement colour, three colours. Single colour price వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ మీకు త్రీ కలర్స్ త్రీ కలర్స్ ఒక కాంబోలో కావాలనుకుంటే థౌజండ్ నైంటీ నైన్ రూపీస్కి ఆఫర్లో ఇస్తున్నానండి. మన ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసాం తెలుసు కదండి. ఒక ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసి ఇలా బిజినెస్ చేయాలంటే ఇంట్లోనే ఎన్నో రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఇక బయట వాళ్ళ సంగతి అయితే చెప్పక్కర్లేదు. ఇంతమందిని అన్నీ తట్టుకొని అన్నీ నిలబడి ఒక అడుగు ముందుకేసామంటే అది ఫ్యామిలీ కోసం, పిల్లల కోసం. ప్లీజ్ మీ సపోర్ట్ ఎంతైనా కావాలి నాకు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఆర్డర్ కూడా చేసుకోండి. మీరు ఆర్డర్ చేసి నా బిజినెస్ని సక్సెస్ చేసి నా గెలుపులో ప్రయాణంలో మీ అడుగు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.